త్వరగా రండి.
అయ్యో, లేడీస్ కంపార్ట్మెంట్ కాదే.
మరి ఏమిటి మాట్లాడతా పంతులు?
అయ్యో, నీకు మగాళ్ళంటే భయమా? త్వరగా రావే, ట్రైన్ కదులుతుంటే. ఏ విద్య రండి.
అరే ఏమిటి
ఇదేమిటి ఆడపిల్లలంతా ఇలా దండయాత్రకు వచ్చారు?
ఏమండి శెట్టి గారు, దండయాత్ర కాదు ఎక్స్కర్షన్ కు వెళ్తున్నా గానీ లేడీస్ ఫస్ట్ అన్నారు. త్వరగా లేచిపోండి.
ఉండండి ఉండండి, ఏమిటిది? పవిత్రంగా తిరుపతి పెడుతున్నారు, దూరంగా ఉండండి. అయినా ముందు వచ్చింది మేము.
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతులు గారు లేచిపోవాలి. ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం పంతులాయ నమః.
అల్లా
లేచిపోవాలి.
ఏమిటి బేటి, మాకి సీటి మీకి ఇచ్చి మేము ఎక్కడ కూకోవాలి, ఏమిటి న్యాయం?
పాకి కీకి కాదు, మీరు పాకి పాకి పోకపోతే పీకి గడ్డం పీకి పీకి పెడతాం.
అరే అల్లా, ఎంత కష్టం వచ్చింది మాకు.
ఏడుకొండలవాడా వెంకటరమణ, ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు. కాదరబాయ్, పక్క స్టేషన్ లో కంపార్ట్మెంట్ మారిపోదాం. ఏడుకొండలవాడా వెంకటరమణ, వీళ్ళు ఆడపిల్లలు కాదు రాక్షస పిల్లలు.
అరే అల్లా, ఏమి పిల్లలు వీళ్ళు, దెయ్యంకి పిల్లలు.
పంచుడిపోతుంది, గట్టి పట్టుకో. పెద్ద జోకే. ఓసే తులసి, మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లలా పారిపోయారే. ఇదేమిటో ఇక్కడ శాంతి ఉండిపోయిందే.
అదేంటి బాబాయ్ అలా బిగుసిపోయి కూర్చున్నావు?
కొత్త పెళ్లి కూతుర్లా తల కూడా ఎత్తట్లేదే.
బాబాయ్ కొంచెం ఫేస్ చూపించు బాబాయ్. ఏమిటి అలా చూస్తున్నావు? ఎవరు నువ్వు?
నేను ఒక హంతకుణ్ణి
హంతకుడువా? అంటే ఇప్పుడు ఏమైనా హత్య చేసి వస్తున్నావా?
కాదు, పదిహేనేళ్ల క్రితం ఇద్దరిని హత్య చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవించి వస్తున్నాను.
తులసి, నాకెందుకు భయంగా ఉంది.
నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. నేను హంతకుణ్ణి కావచ్చు, దుర్మార్గుణ్ణి మాత్రం కాను.
దుర్మార్గుడు కాకపోతే మరి హత్య ఎందుకు చేసావు?
చరిత్ర కొత్త మలుపు తిరగాలన్నా, సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతం తప్పదు.
అవును, అసలు ఎవరిని ఎందుకు హత్య చేశావు?
ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన ఒక పసివాడి జీవితం, ఒక పల్లెటూరు జీవనం, ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి. చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం. దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు. విద్య, విజ్ఞానం, నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు. వాళ్ళని నోరు లేని పశువులుగా, ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరినంతటినీ పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు. ఒకరు సర్పంచి రాఘవయ్య, మరొకరు షావుకారు పెంటయ్య.
ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు. ఆయన పసివాళ్ళకి ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండేవారు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, నాకు చదువుకోవాలందండి, మీరు చదువు చెప్పండి.
ఏమిటి రాము, ఏమైంది?
ఏటా ఆడ నీ పని ఎవరు చేస్తారా? పద పద.
నేను పాలు కాపని చేయను, పంతులు గారి దగ్గర చదువుకుంటా.
మళ్ళీ ఆ మాట అన్నావో ఈ నాలుగు వాయిస్తాను. రాయాదావా?
ఏమిటి సీతాలు, చదువుకోను అంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని చూశాను కానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని నిన్నే చూస్తున్నా.
గూడుపాళ్ళు మాకెందుకు బాబు చదువులు, అవన్నీ పెద్దోళ్ళకి గాని. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు. రారా వెళ్దాము.
అమ్మా అమ్మా, నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా.
అత్త అత్త, బావ చదువుకుంటానంటున్నాడుగా, చదువుకోనియే.
చూడు రాము, చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు. నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు చెప్తా.
అట్లాగే పంతులు గారు.
యాది తొందరగా ఊడ్చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో.
అమ్మా, నీళ్ళకెళ్ళొస్తానే.
అట్టాగే తొందరగా రారా.
C O T cat, C O T cat.
అమ్మాయి గారు, అది తప్ప అమ్మాయి గారు, సిఓటి క్యాట్ కాదు, కాట్, సిఏటి క్యాట్.
రాము, నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఓ, రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా.
నీ పేరు ఇంగ్లీష్లో రాయ్.
R A M U Ramu.
రేయ్, ఈ దాచినపల్లి హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వెధవి, అంట్ల వెధవి పక్కన కూర్చుంటావురా? అంటరాని వెధవలా అలా మూలన పడుండక పలగుచ్చు పక్కన కూర్చుంటావు కొడక. రేయ్, ఎక్స్ వాళ్ళు అక్కడ పడుండకపోతే పాతేస్తాను. పో, పోయి నీ పని చూసుకో.
మాస్టారు, గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలపడిపోతారా?
ఏమిటి రాము, ఏమైంది?
మాస్టారు, వాళ్ళు గాలే పిలుస్తారు, మేము గాలే పిలుస్తాం. వాళ్ళు నీళ్ళే తాగుతారు, మేము నీళ్ళే తాగుతాం. ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు? చెప్పండి మాస్టారు, మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం?
ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు. దేవుడు మనుషుల్ని పుట్టించాడు, ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు. ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగగలుగుతున్నావంటే రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవన్నాను.